వర్షం వచ్చి ధాన్యంలో తేమ శాతం పెరిగిందని రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, ప్రతి ఒక్కరి నుంచి ధాన్యం సేకరించి తీరుతామని అన్నారు. మంగళవారం నిడదవోలు మంత్రి క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ధాన్యం కొనుగోళ్లకు సంబంధించినటువంటి అంశాలపై స్పష్టతనిచ్చారు. సాధారణంగా తేమ శాతం పదిహేడుకు మించితే ధాన్యం కొనుగోలు చేయరు. కానీ కూటమి ప్రభుత్వం తేమ శాతాన్ని పట్టించుకోకుండా ఆరుగాలం శ్రమించిన రైతన్న నుండి ధాన్యం కొనుగోలు చేసి వారి ఖాతాలో నిర్దేశిత సమయంలో నగదు జమయ్యేలా చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. తేమ శాతం పెరిగితే ధాన్యం కొనుగోలు చేయవచ్చునని అపోహలు రైతులు నమ్మవద్దని అన్నారు. రైతు పండించినటువంటి ప్రతి ధాన్యం గింజ కొనుగోలు చేసి తీరుతామని భరోసానిచ్చారు. రైస్ మిల్లర్లు రైతుల నుంచి ఏ రకమైన ధాన్యాన్నైనా సేకరించి తీరాలని ఆదేశించారు.
సరఫరాల శాఖ మంత్రి శ్రీ నాదెండ్ల మనోహర్ గారు నిన్న కాకినాడలో రివ్యూ మీటింగ్ పెట్టారు. ఆ సందర్భంలో కూడా నేను నిన్న సీఎం గారితో మా డిపార్ట్మెంట్ రివ్యూలో ఉన్నప్పుడు కూడా నాదెండ్ల మనోహర్ గారితో మాట్లాడితే ఆయన జిల్లాకి యాభై వేల మెట్రిక్ టన్నులు అదనంగా సేకరించడానికి ఆయన శాంక్షన్ చేశారు. దాని ప్రకారం అందులో ఇప్పుడు మనకి మళ్ళీ నిడదవోలు మండలానికి ఇంకో నాలుగు వేల మెట్రిక్ టన్నులు, అదేవిధంగా మిగతా ఒక వెయ్యి వరకు ఉండ్రాజవరం, పెరవలి మండలాలకు కూడా సేకరించడానికి రమారమి ఒక ఐదు వేలు మెట్రిక్ టన్నులు సేకరించడానికి ఇప్పటికే ఒక నిర్ణయం జరిగింది. జేసీ గారు, సబ్ కలెక్టర్ గారు ఆ విషయంలో ఒక ఆలోచన చేశారు. అయితే ఇప్పుడు మేము రివ్యూ చేసుకున్నాం, అందరితో కలిపి మాట్లాడాం, అందరితో కలిపి అగ్రికల్చర్ వారితోనూ వారితో కూడా మాట్లాడిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చింది ఏంటంటే దీన్ని మరింత సేకరించాల్సినటువంటి అవసరం కనబడుతూ ఉంది, రైతుల నుంచి ఒత్తిడి వస్తుంది కనుక. అందువల్ల ఖచ్చితంగా ప్రతి రైతు పండించిన ధాన్యాన్ని సేకరించడానికి మేము సిద్ధంగానే ఉన్నాం. కానీ దీన్ని కొంత ఒక ఫేజ్డ్ మేనర్లో చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ప్రతిమా నియోజకవర్గాలను కూడా దృష్టిలో పెట్టుకోవాల్సి ఉంటుంది. వీటన్నిటి దృష్ట్యా మనకి ఎక్కువ విస్తీర్ణం ఉన్నటువంటి ప్రాంతం మన నిడదవోలు నియోజకవర్గం. అందుకే దీనికి ఎక్కువ ప్రాముఖ్యతనిస్తూనే మనం నియో ఇతర నియోజకవర్గాలకు కూడా ఇవ్వాల్సినటువంటి అవసరాన్ని మన డిపార్ట్మెంట్ చూస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఇప్పుడే నేను రివ్యూ జరుగుతున్నప్పుడే మన పౌర సరఫరాల శాఖ మంత్రి శ్రీ నాదెండ్ల మనోహర్ గారితో మాట్లాడాను. అఫీషియల్స్ ఉండగానే మాట్లాడి వారితో మాట్లాడి మరో ఐదు వేలు, ఇప్పుడు అదనంగా యాభై వేలు ఇస్తున్నటువంటి ఐదు వేలు కాకుండా ఇంకొక ఐదు వేలు అడిషనల్గా మెట్రిక్ టన్నులు మాకు ఇమ్మని చెప్పి కోరటం జరిగింది. దానికి వారు సమ్మతించారు. దానికి సాయంత్రం లోపులో దానికి సంబంధించిన విధానాలు కూడా పూర్తవుతాయి. దాంతో మొత్తం రమారమి పదివేల మెట్రిక్ టన్నులు మన నిడదవోలు నియోజకవర్గంలో కొత్తగా సేకరించడానికి మనం సూత్రప్రాయంగా ముందుకు వెళ్తా ఉన్నాం అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.